లక్నో సూపర్ జెయింట్స్ యజమాని సంజీవ్ గోయంకా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్కు ముందు రిషబ్ పంత్ను LSG టీం నుంచి తప్పించాలని ఆలోచిస్తున్నట్లు క్రీడా వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జెడ్డాలో జరిగిన ఐపీఎల్ మెగా వేలంలో సంజీవ్ గోయంకా నేతృత్వంలోని లక్నో జట్టు రిషబ్ పంత్ను రికార్డు స్థాయిలో ఇరవై ఏడు కోట్లకు కొనుగోలు చేసింది. దీంతో అతను ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచాడు. LSG జట్టు ఆల్ టైమ్ రికార్డు ధరకు కొనుగోలు చేయడంతో ఈ వేలం గురించి చాలా ప్రచారం జరిగినప్పటికీ ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో LSG కెప్టెన్ రిషబ్ పంత్ అత్యంత దారుణంగా విఫలమయ్యాడు. గత సీజన్లో అద్భుతంగా రాణించిన పంత్ ఈసారి ఎందుకు ఇంతలా తేలిపోయాడో అర్థం కావటం లేదు. అద్భుతాలు చేస్తాడని రికార్డు ధరకు పంత్ను కొనుగోలు చేయగా ఆడిన పన్నెండు మ్యాచ్ల్లో కేవలం నూట ముప్పై ఐదు పరుగులు మాత్రమే చేయగలిగాడు. పంత్ స్ట్రైక్ రేటు కూడా వందలోపే ఉండటం గమనార్హం. పంత్ వైఫల్యం కారణంగా లక్నో సూపర్ జెయింట్స్ జట్టు ప్లే ఆఫ్స్ చేరకుండా ఇంటి బాట పట్టింది. సన్ రైజర్స్ హైదరాబాద్ తో జరిగిన కీలకమైన do or die match లో లక్నో ఓడిపోవడానికి పంత్ కెప్టెన్సీ లోపాలు స్పష్టంగా కనిపించాయి. బ్యాటింగ్లో వైఫల్యం ఒక ఎత్తైతే కెప్టెన్ గా పంత్ తీసుకున్న నిర్ణయాలు కూడా లక్నో ఓటములకు కారణమయ్యాయి. కీలక మ్యాచ్లలో తప్పుడు డిఆర్ఎస్లు కోరడం, బ్యాటింగ్ ఆర్డర్లో స్టెబిలిటీ లేకపోవడం వంటి వ్యూహాత్మక తప్పిదాలతో జట్టును కష్టాల్లోకి నెట్టాడు. కేఎల్ రాహుల్ వంటి గొప్ప ప్లేయర్ను వదులుకొని అత్యధిక ధరకు పంత్ను కొనుగోలు చేసిన లక్నో యాజమాన్యం నిర్ణయంపై ఇప్పుడు తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా రిషబ్ పంత్ ఆట తీరుపై, అతని కెప్టెన్సీ నిర్ణయాలపై లక్నో ఓనర్ సంజీవ్ గోయంకా అసంతృప్తిగా ఉన్నాడని, అతన్ని తదుపరి సీజన్లో కొనసాగించే ఉద్దేశం లేదని, రిషబ్ పంత్కు ఇరవై ఏడు కోట్లు అనవసరమని కూడా లక్నో భావిస్తోందని ప్రచారం జరిగింది. అయితే ఈ వార్తలపై రిషబ్ పంత్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఫేక్ న్యూస్ కంటెంట్ కు ఎక్కువ వ్యూస్ వస్తాయని నేను అర్థం చేసుకోగలను, కానీ ప్రతిదానితో నకిలీ వార్తలను సృష్టించవద్దు. ఒక ఎజెండాతో రాసేటప్పుడు తప్పుడు వార్తల కంటే కొంచెం వివేకంతో నిజమైన వార్తలను రాయండి. సోషల్ మీడియాలో కాస్త బాధ్యతాయుతంగా, తెలివిగా ప్రవర్తించండి అని రిషబ్ పంత్ ట్వీట్ చేశాడు. పంత్ ఇరవై ఏడు కోట్ల పారితోషికానికి కనీస న్యాయం చేయలేకపోయాడనేది కాదనలేని సత్యం.